అభిరుచి గల చిత్రాల్లో మాత్రమే నటిస్తూ సొంత చిత్రాన్ని నిర్మించి నిర్మాతగా, డైరెక్టర్గా విజయాన్ని అందుకున్న భానుమతి గారి గురించి మనం తెలుసుకున్నాము. మ్యూజిక్ డైరెక్టర్గా, స్టూడియో ఓనర్గా, జ్యోతిష్కురాలుగా భానుమతి గారు తన లైఫ్ని ఎలా లీడ్ చేశారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దేవదాస్ మూవీని తిరస్కరించిన తర్వాత అందరికీ తెలిసిన మరొక చిత్రం మిస్సమ్మ. 40 నిమిషాల మూవీలో నటించిన తర్వాత మూవీ నుంచి తప్పుకున్నారు. ఆ విషయాల గురించి భానుమతి గారు స్వయంగా తన ఆత్మకథలో చెప్పుకున్నారు. మిస్సమ్మ మూవీ షూటింగ్ జరుగుతున్న సమయంలో ఒకరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుని ఆలస్యంగా వస్తానని కబురు చేశారు. భానుమతి గారు చెప్పిన దాని ప్రకారం చక్రపాణి గారికి ఆ విషయం తెలుసు. పూజ ముగించుకొని లేటుగా మూవీ సెట్కు వెళ్లారు. సెట్లో చక్రపాణి గారు చాలా కోపంగా ఉన్నారు. అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎందుకు లేట్ అయిందని అడగడంతో నేను మీకు ఆల్రెడీ కబురు చేశాను అని చెప్పారు. చక్రపాణి గారు ఒక పేపర్ మీద సారీ నోట్ ఒకటి రాసి ఇవ్వమని అడిగారు. దానికి భానుమతి గారు, నేను ఆల్రెడీ చెప్పాను, నా తప్పేమి లేదు, ఆ సమాచారం మీ దాకా రాలేదంటే ఏదో పొరపాటు జరిగిందని సారీ నోట్ రాసి ఇవ్వడానికి ఒప్పుకోలేదు. మా ఇద్దరి మూర్ఖత్వంతో నేను ఆ మూవీ వదులుకోవాల్సి వచ్చిందని భానుమతి గారు తన ఆత్మకథలో చెప్పుకున్నారు. మిస్సమ్మ సినిమాలో మిస్ మేరీ క్యారెక్టర్ అనేది భానుమతి గారి యొక్క పర్సనాలిటీకి యాప్ట్ మూవీ. అదే విషయం చాలామంది మీరు ఆ పాత్రలో ఎంతో గొప్పగా నటించారు, మీ నటన ఆ దీవి అని ఎక్కువ మంది చెప్పడంతో భానుమతి గారు కూడా కొంత బాధపడ్డారు. ఆ టైంలో విప్రనారాయణ మూవీ షూటింగ్ జరుగుతుంది. దానికి డైరెక్టర్ రామకృష్ణ గారు. కానీ దానికంటే ముందే చక్రపాణి అనే మూవీని తీసి రిలీజ్ చేశారు. చక్రపాణి మూవీ ఆ టైంలో వచ్చిన మంచి కామెడీ మూవీ, అలాగే మంచి విజయాన్ని అందుకుంది. ఈ మూవీలో ఒక విశేషం ఏమిటంటే భానుమతి గారే స్వయంగా సంగీత దర్శకురాలుగా పనిచేశారు. తరువాత 1954 డిసెంబర్ 12న రామకృష్ణ గారు డైరెక్ట్ చేసిన విప్రనారాయణ మూవీ రిలీజ్ అయింది. ఆ మూవీ ఆ టైంలో సంచలన విజయాన్ని అందుకుంది. అలాగే 1954లో మొదటిసారి నేషనల్ అవార్డ్స్ ప్రారంభించారు. అవార్డ్స్ ప్రారంభించినప్పుడు సౌత్ ఇండియా నుంచి పిలిచిన సెలబ్రిటీస్లో భానుమతి గారు కూడా ఉన్నారు. 1955లో విప్రనారాయణ మూవీ కేంద్ర ప్రభుత్వ అవార్డును గెలుచుకుంది. అప్పటి రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. ఏఎన్ఆర్ గారికి కూడా ఈ మూవీ మంచి పేరు తీసుకువచ్చింది. ఇలా రెండు సినిమాలు విజయాన్ని సాధించడంతో భానుమతి గారు మిస్సమ్మ మూవీ నుంచి బయటకు వచ్చారు. తర్వాత భానుమతి గారు తన ఆత్మకథలో చెప్పుకుంటూ, నేను దేవదాస్ పాత్ర వదులుకోవడం, అలాగే మిస్సమ్మ నుంచి తప్పుకోవడం వల్ల సావిత్రి లాంటి మహానటి త్వరగా తెలుగు పరిశ్రమకు దగ్గరయ్యారని ఆవిడ రాసుకున్నారు. మిస్సమ్మ మూవీ తర్వాత కూడా భానుమతి చక్రపాణి గారి స్నేహం కొనసాగింది. 1955 తర్వాత ఎంజీఆర్ గారితో కలిసి ఆలీబాబా 40 దొంగలు అనే తమిళ చిత్రంలో నటించారు. తరువాత మరికొన్ని తమిళ చిత్రాల్లో కూడా నటించారు. అలాగే తన దగ్గర పనిచేసిన బిఎస్ రంగా గారి తెనాలి రామకృష్ణ మూవీలో ఏఎన్ఆర్ ఎన్టీఆర్ గారితో పాటు తమిళ్లో శివాజీ గణేశన్ ఎన్టీఆర్తో నటించారు. భానుమతి గారు అవుట్డోర్ షూటింగ్స్కి పెద్దగా వెళ్ళేవారు కాదు. అలా సినిమాలు తగ్గించుకుంటూ వచ్చారు. అలాగే కొన్ని ఆరోగ్య సమస్యలు రావడంతో ఇబ్బంది పెట్టే నటీమణి అని అలా అందరూ చెప్పుకోవడంతో ఓన్ ప్రొడక్షన్లోనే మూవీ తీయాలి అనుకున్నారు. అప్పట్లో ఎంతో ప్రాచుర్యం పొందిన చింతామణి నాటకాన్ని మూవీ తీయాలి అనుకున్నారు. అందులో ప్రధాన పాత్ర కోసం ఏఎన్ఆర్ గారిని అడిగారు. ఏఎన్ఆర్ గారు ఈ మూవీలో మీరు కూడా నటించొద్దు, మిమ్మల్ని ప్రజలు చింతామణి పాత్రలో చూడలేరు అని చెప్పారు. దానితో బిల్వమంగళుడి పాత్ర కోసం ఎన్టీఆర్ గారిని తీసుకున్నారు. ఎస్వి రంగారావు, రేలంగి గారు కూడా ప్రధాన పాత్రలో నటించారు. ఇక భానుమతి గారి ఉందాతనానికి తగినట్లు చింతామణి పాత్రలో కొన్ని మార్పులు చేశారు. మూవీ సెన్సార్కి వెళ్ళింది. రేలంగి గారి సుబ్బిశెట్టి పాత్రలో అభ్యంతరకరమైన డైలాగ్స్ ఉన్నాయని చెప్పేసి చాలా వరకు తీసేశారు. అలా చింతామణి చిత్రం ప్రజల ముందుకొచ్చింది. ఎన్నో మార్పులు చేసుకొని ప్రజల ముందుకొచ్చిన చింతామణి చిత్రాన్ని ప్రజలు ఆదరించలేదు. ఇది భరణి స్టూడియోస్లో ఒక ఫెయిల్యూర్ అని చెప్పాలి. తర్వాత ఒక కన్నడ చిత్రంలో కూడా నటించారు. అలా 1959 వరకు వచ్చారు. తర్వాత ఏఎల్ శ్రీనివాసరావు గారికి భరణి స్టూడియోస్ని లీజ్కి ఇచ్చారు. 1960లో బాటసారి మూవీ తీశారు. మంచి అభిరుచి గల చిత్రంగా ఇప్పటికీ నిలిచిపోయింది. 1961 నుంచి 70 సంవత్సరం వరకు చాలా తక్కువ చిత్రాల్లో నటించారు. కొత్త వాళ్ళందరూ కలిసి అనురాగం అనే మూవీ తీశారు. అందులో భానుమతి గారు ప్రధాన పాత్రలో నటించారు. వారిలో అన్అఫీషియల్గా రామానాయుడు గారు కూడా ఉన్నారు. ఆ టైంలోనే ఆయన అన్ని విషయాలు పరిశీలించి తెలుసుకునేవారట. తెలుగు సినీ ఇండస్ట్రీలో బాగా పైకి వస్తావని భానుమతి గారు రామానాయుడు గారికి చెప్పారట. పల్నాటి యుద్ధం, బొబ్బిలి యుద్ధం, తోడు నీడ లాంటి చిత్రాల్లో నటించారు. 1966లో పద్మశ్రీ అవార్డు అప్పటి రాష్ట్రపతి అయిన సర్వేపల్లి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా అందుకున్నారు. ఆ టైంలో సౌత్ ఇండియాలోనే పద్మశ్రీ తీసుకున్న నటీమణి ఆమె. 1966లో విశాఖపట్నంలో మెట్రిక్ పరీక్ష రాసి పాస్ అయ్యారు. తర్వాత పీయూసీ కూడా పూర్తి చేశారు. తర్వాత బీఏ చేయాలనుకున్నారు, కానీ బ్యాక్ పెయిన్ రావడంతో ఆ బీఏ చేయాలి అన్న ప్రయత్నాన్ని విరమించుకున్నారు. 1967లో రామకృష్ణ గారు కూడా తన లాస్ట్ మూవీ అయిన గృహలక్ష్మిని తీశారు. తర్వాత తన ఆరోగ్యం కూడా సరిగ్గా లేకపోవడంతో డైరెక్షన్ అనేది ఆపేశారు. భానుమతి గారు కూడా తర్వాత 4 సంవత్సరాల వరకు ఇక ఏ మూవీలో నటించలేదు. 1970లో చలం గారు మట్టిలో మాణిక్యం అనే మూవీని 14 రీళ్లు తీసిన తర్వాత పంపిణీదారులు చూసి మూవీ బాలేదు, దాన్ని మేము డిస్ట్రిబ్యూట్ చేయడం ఆపేద్దాం అనుకుంటున్నామని చెప్పారు. అప్పుడు చలం గారు భానుమతి గారి దగ్గరకు వచ్చి మీరే ఈ స్క్రిప్ట్ని ఎలాగోలా సరిచేసి హీరో తల్లి పాత్ర చేయమని అడిగారు. అది చాలా చిన్న పాత్ర. అక్కడ డివి నరసరాజు అలాగే చక్రపాణి గారు ఉన్నారు. అప్పుడు చక్రపాణి గారు భానుమతి గారు ఏడిస్తే జనం చూడరయ్యా, ఆవిడ ఏడిపిస్తే అందరికీ నచ్చుతుంది అని చెప్పారట. మూవీలో కొన్ని మార్పులు చేసి భానుమతి గారు హీరో తల్లిగా కాకుండా వదినగా మార్చి అలా 1971లో మట్టిలో మాణిక్యం రిలీజ్ చేశారు. ఘన విజయాన్ని సాధించింది. అలాగే చలం గారికి నిర్మాతగా నిలదొక్కునేలా చేసింది. తర్వాత 1972లో అంతా మన మంచికే అనే మూవీ తీశారు. తనే నిర్మించి డైరెక్ట్ చేసిన ఆ మూవీ కూడా అద్భుతమైన విజయాన్ని అందుకుంది.
అలా సొంత బ్యానర్లోనే తర్వాత 2 చిత్రాలు తీశారు. 1975 చివరిలో మద్రాసులో ఉన్న స్టూడియోస్ వారందరూ స్టూడియోస్ని ఆపేసి ఇతర వ్యాపారాలు ప్రారంభించారు. భానుమతి గారు కూడా అప్పటి వరకు బర్నీ స్టూడియోస్లోనే ఉండేవారు. ఆ బర్నీ స్టూడియోస్ నుంచి వారు నిర్మించుకున్న వేరే ఇంటికి వెళ్ళిపోయారు. ఆ ఇంట్లో 1980 టైంలో ప్రముఖ తమిళ డైరెక్టర్ భాగ్యరాజ గారు వారి భార్య అయిన ప్రవీణ గారితో కలిసి అద్దెకు ఉన్నారు. 1985-86లో తమిళనాడు మ్యూజిక్ కాలేజీకి భానుమతి గారిని అప్పటి సీఎం ఎంజి రామచంద్రన్ గారు ప్రిన్సిపల్గా నియమించారు. అదే సంవత్సరంలో రిలీజ్ అయిన మంగమ్మ గారి మనవడు రిలీజ్ అయింది. అప్పటికి ఆమె వయసు 60 సంవత్సరాలు. 1955లో వెంకటేశ్వర యూనివర్సిటీలో గౌరవ డాక్టరేట్ పొందారు. ఎన్టీఆర్ గారి చేతుల మీదుగా రఘుపతి వెంకయ్య అవార్డు కూడా తీసుకున్నారు. 1985 టైంలో రామకృష్ణ గారి ఆరోగ్యం బాగా క్షీణించింది. నడవడానికి కూడా చాలా కష్టంగా ఉండేదట. 1986లో తిరువాయూరులో త్యాగరాజ ఆరాధనోత్సవం జరిగింది. దానికి భానుమతి గారు కూడా తన స్టూడెంట్స్తో కలిసి వెళ్ళారు. ఎంతో సాధారణంగా తన స్టూడెంట్స్తో కలిసి కీర్తనలు ఆలపించారు. ఎందరో మహానుభావులు అనే కీర్తన ఆలపించారు. 1986 జూన్ జూలై టైంలో వారి అబ్బాయి ఒకసారి వారిని ఇద్దరిని అమెరికా రమ్మని అడిగారు. కానీ జాతకాలు నమ్మే భానుమతి గారికి తను ఎంతో గౌరవించే వ్యక్తి, మీరు ఫారెన్ వెళ్ళే అవకాశం లేదని, ఒకవేళ వెళ్ళినా ఏదైనా ప్రమాదం జరుగుతుంది అని చెప్పడంతో ఎప్పుడు వెళ్ళాలి అని అనుకోలేదట. ఎప్పుడు వెళ్ళకూడదు అనుకున్నారు. రామకృష్ణ గారు కూడా పిల్లలు అంతగా అడుగుతున్నప్పుడు ఒకసారి వెళ్ళి వచ్చేద్దామని చెప్పడంతో సరే అని చెప్పారట. 1986 జూలై 30, 31 తేదీల్లో మంగళవారం టికెట్ బుక్ చేశారు. మంగళవారం ప్రయాణం చేయడం ఇష్టం లేదు, కానీ టికెట్స్ బుక్ కావడంతో తప్పలేదు. న్యూజెర్సీలో వారి అబ్బాయి దగ్గర ఉన్నారు. అక్కడ అన్ని ప్లేసెస్ చూస్తూ అంతా బాగున్న టైంలో రామకృష్ణ గారికి గుండె నొప్పి రావడంతో హాస్పిటల్కి తీసుకువెళ్లారు. బైపాస్ సర్జరీ చేయాలి అని చెప్పి చేశారు. కానీ దాన్ని తట్టుకోలేక రామకృష్ణ గారు అక్కడే చనిపోయారు. ఆ టైంలో ఎంజీఆర్ గారు వారి భార్య జానకి గారు కూడా అక్కడే ఉన్నారు. జానకి గారు భానుమతి గారి దగ్గరికి వెళ్ళారు. ఎంజీఆర్ కుటుంబంతో కలిసి మద్రాసు తిరిగి వచ్చారు. 42 సంవత్సరాల దాంపత్య బంధం. భానుమతి గారు ఇంట్లోకి వెళ్ళగానే ఒక్కసారిగా అంతా శూన్యంలా అనిపించిందట. ఇద్దరూ కలిసి ఎన్నో సాధించారు. అందరూ వచ్చి పరామర్శించడం, ఇలానే ఉంటే ఎలా అని ఓదార్చారు. ఆ టైంలో మండలాధీశుడు అనే మూవీ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా వచ్చింది. అందులో ఒక పాత్ర భానుమతి గారే చెయ్యాలి అని అడిగారు. కానీ భానుమతి గారికి పాలిటిక్స్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఆ టైంలో కంటెస్ట్ చేయమన్నా కూడా ఆవిడ ఒప్పుకోలేదు. స్టోరీ గురించి పూర్తిగా తెలీదు, కానీ ఇందిరాగాంధీ పాత్రను పోలి ఉంటుందని మాత్రం చెప్పారు. 1 మంత్లోనే మూవీ కంప్లీట్ చేసి రిలీజ్ కూడా చేశారు. అప్పుడు భానుమతి గారికి ఎన్టీఆర్కి వ్యతిరేకంగా ఈ మూవీ ఉందని తెలిసిన తన పాత్రకు న్యాయం చేశారు. తర్వాత ఎన్టీఆర్ గారితో కలిసి సామ్రాట్ అశోక చిత్రంలో ఒక చిన్న పాత్ర అయినా చాలా మంచి పాత్రలో నటించారు. బామ్మ మాట బంగారు బాట తర్వాత 1993లో భరణి పిక్చర్స్లో లాస్ట్ మూవీ అసాధ్యురాలు మూవీ తీశారు. కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో పెళ్లి కానుక 1998లో రిలీజ్ అయింది. అదే భానుమతి గారి చివరి సినిమా.
2000 సంవత్సరంలో పద్మభూషణ్, 2004లో ఎన్టీఆర్ జాతీయ అవార్డు అందుకున్నారు. 1995 తర్వాత ఆవిడ పెద్దగా బయటికి కనిపించలేదు. అసాధారణమైన విజయాలను అందుకుని సంపూర్ణమైన జీవితాన్ని గడిపి తిరుగులేని వ్యక్తిత్వం ఉన్న భానుమతి గారు 2005 సంవత్సరం డిసెంబర్ 24న మరణించారు. ఇన్స్పిరేషనల్ స్టోరీ భానుమతి గారి గురించి తెలుసుకున్నాం కదా. భానుమతి గారి life story part 1, part 2 video లింక్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you. Stay blessed. Bye bye.